ముందుగా ఏటీవీ న్యూస్కు స్వాగతం. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా చండ్రుగొండ మండలం తుంగారం గ్రామంలో వడ్లు కొనుగోలు కేంద్రం వద్ద రైతుల ఆందోళన. రైతులకు మద్దతుగా తెలంగాణ రైతు సంఘం రాష్ట్ర ఉపాధ్యక్షులు నల్లగోపుల్లయ్య మద్దతును ప్రకటించారు.
సొసైటీకి ఏవో మేడం కూడా సొసైటీలో తిరిగి తేమ శాతం చూస్తారు, వాళ్ళు కూడా గుర్తించాలి. పద్నాలుగు పదిహేను శాతం వడ్లు ఎండిన వడ్లకు కూడా కటింగ్ పెట్టడం అనేది దారుణమైన పరిస్థితి. ఇది రైతు కాడ నుంచి ఇరవై ఐదు వేల రూపాయలు వసూలు చేయటం ఏ లెక్కనుంది, ఏ జిల్లాలో సాగుతుంది ఈ మోసం? ఇది ఎలాగని మేము ఖచ్చితంగా ప్రశ్నిస్తున్నాం ఈ రైతుల తరఫున. ప్రతి పైసా ఎన్ని లోన్లకైతే కట్టారో ఆ పైసలు తిరిగి రైతులకి ఇవ్వకపోతే ఇది చాలా ఆందోళన అవుతుంది, చాలా ఇబ్బందిగా అవుతుంది. ఈ సొసైటీ యాజమాన్యం మొత్తం తిరిగి వెనక్కి చూసుకోవాల్సిన సమయం ఉందని మేము రైతులు అంతా కూడా తిరుగుబాటు చేస్తున్నాం. ఇది ఎక్కడ న్యాయం? రైతు కాటా ఖర్చులు కట్టుకుంటాడు, కటింగ్ పెడితే కిలో రెండు కిలోలు రైతు సరుకు బాగలేని రైతుకి కటింగ్ పెట్టాలి తప్ప ప్రతి రైతుకి కటింగ్ పెట్టకూడదు కదా, కటింగ్ పెట్టకూడదు కదా. ఆ ఒక్క రైతుకే కిలో కింటాకి రెండు కిలోలు కటింగ్ పెట్టి, బాబు నీ సరుకు బాగలేదు, నీ రెండు కిలోలు కటింగ్ పెట్టినాం, వంద కింటాల మీద రెండు కింటాలు పోతాయి అని నువ్వు చెప్పకుండా ఒక లోడుకి ఇరవై ఐదు వేల రూపాయలు ఏ లెక్కన వసూలు చేస్తున్నావు? నీకు ఎలాంటి చట్టం ఉంది వసూలు చేయాలని చట్టం ఉందా? రైతుల కాడ వసూలు చేసేది నువ్వు ఎట్ట వసూలు చేస్తున్నావు అని మేము ప్రశ్నిస్తున్నాం. ఖచ్చితంగా ఇది చాలా దారుణం. దీన్ని కలెక్టర్ గారు కూడా చూడాలి, ఈ రైతు బాధను అర్థం చేసుకోవాలి. ఎన్ని లోన్లకైతే డబ్బులు వసూలు చేశారో తిరిగి వాళ్ళ అకౌంట్లో డబ్బులు కొట్టాలని ఖచ్చితంగా మేము కోరుతున్నాము. రైతు పండించిన పంటని అడ్డదారిలో దోచుకుంటున్నారు సొసైటీ యాజమాన్యం, మిల్లర్స్. ఇది కరెక్ట్ కాదు. ఈ రైతులంతా ఆవేదనగా చెప్తున్నారు. ఈ రోజున ఆరుగాలం పండించిన పంట ఆగాల పండ్ల కొంత కొట్టకపోతుందంటే ఈ మధ్యలో దళారులు, దోపిడీదారులు ఎక్కువయ్యి ఉక్కు పాదం మోపుతుంది రైతు పైన. గవర్నమెంట్ ఏమో రైతే రాజని చెప్తుంది. అక్కడ రేవంత్ రెడ్డి గారు ఒక గింజ కూడా చివరి గింజ వరకు కొంటామని చెప్పారు. రైతుకి ఎలాంటి ఒక కిలో కటింగ్ లేదని మంత్రులు చెప్తున్నారు. వీళ్ళేమో ఒక లోడుకి వచ్చేసి ఇరవై ఐదు వేల రూపాయలు కటింగ్ పెట్టారు. చాలా దారుణమైంది. దీన్ని గుర్తించాలి ఖచ్చితంగా. మండలం అధికారులు, సొసైటీ అధికారులు గుర్తించి రైతులకి న్యాయం జరగాలని ఖచ్చితంగా మేము ప్రశ్నిస్తున్నాం. రైతులకి న్యాయం జరిగే విధంగా ఉండాలి. ప్రతి పైసా ఇప్పుడు ఏదైతే వసూలు చేశారో మిల్లర్స్, సొసైటీ యాజమాన్యం లోడుకి ఇరవై ఐదు వేలు అవి కట్టే విధంగా చర్యలు తీసుకోవాలని, చర్యలు తీసుకోవడానికి మేము పోరాటం చేస్తామని ఖచ్చితంగా తెలియజేస్తున్నాం. రైతు సంఘం, రైతు సంఘం, రైతు సంఘం, రైతు సంఘం, రైతు సంఘం. ఓకే.
వన్ మినిట్ అట్లా ఉండండి.
నా పేరు ఆలముత్తేశ్వరరావు, తుంగారం గ్రామం, చండ్రుగొండ మండలం, కొత్తగూడెం, భద్రాద్రి డిస్టిక్. ఇక్కడ తుంగారం సొసైటీలో అన్యాయం జరుగుతుంది ప్రజలకి. ఇక్కడ ఏమైందంటే నేను ఏడు వందల ఇరవై తొమ్మిది బత్తాలు లారీ ఎత్తినాం. దాంట్లో నాయి నూట ఇరవై మూడు టిక్కీలు. ఆ నూట ఇరవై మూడు టిక్కీలకి ఐదు ఐదు టిక్కీలు రెండు క్వింటాలు యావరేజ్గా నాలుగు వేల ఆరు వందల రూపాయలు మిల్లర్లు సొసైటీ యజమానం కలిసి నా దగ్గర నుండి ఫోన్పే ద్వారా కొట్టించుకున్నారు. అవి కొడితేనే డబ్బులు పడతాయని బెదిరించారు. ఇది జరుగుతున్న అన్యాయాన్ని మీరు ఖండించాల్సిందిగా కోరుకుంటూ ఇట్లు తుంగారం రైతులు.
ఓకే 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 అది చండ్రుగొండ మండలం, భద్రాద్రి కొత్తగూడెం. మాకు బస్తాకి ముప్పై రూపాయలు కటింగ్ లెక్క తీసుకున్నారు మిల్లర్లు.
నీ పేరేంటి? నువ్వు ఎంత పండించినావు పంట?
నా నాది తుంగారం ఆల శ్రీను.
పంట ఎంత పండించారు పంట?
పంట మొత్తం నూట ఇరవై క్వింటాలు పండించా.
ఆ నూట ఇరవై క్వింటాలు పండించి పత్తి ఎత్తిన
సన్నాలకు బరాబరికి ఇచ్చారు, ముదుగులకి కట్ చేశారు.
ఎంత కట్ చేశారు?
బస్తాకి ముప్పై రూపాయలు టిక్కీకి
అంటే అదనంగా ఎంత పడుతుంది నీ మీద భారం? నువ్వు ఎత్తిన దానికి అదనంగా నీ మీద పడే భారం ఎంత డబ్బులు?
ముప్పై రూపాయలు.
ఒక్క బస్తాకి ముప్పై, ఎన్ని బస్తాలు ఎత్తినా ఎంత పడుతుంది టోటల్ అమౌంట్?
నాది యాభై ఎనిమిది టిక్కీలు
అంటే ఎంత పడుతుంది డబ్బులు?
పన్నెండు వందల నలభై రూపాయలు అదనం భారం.
అంటే అదనపు భారమే. మరి దీని మీద నీ ఉద్దేశం ఏంటి? ఇప్పుడు ఈ యార్డ్లో జరుగుతున్నటువంటి అవకతవకలు ఏంటి? అసలు ఎటువంటిది చేస్తే మీకు మీకు చెప్పినటువంటి విధానం ఏంటి?
శ్రీను
ఏ రకంగా చెప్పి మీ దగ్గర కొంటున్నారు ఇప్పుడు ఈ ఒడ్లు? ఏం చెప్పి కొంటున్నారు ఈ మిల్లర్స్ కానీ లేకపోతే ఈ యార్డు యాజమాన్యం కానీ?
మిల్లర్లు ఎక్కడ మిల్లర్స్ వచ్చి కొంతమంది తూటాలు పోసుకోకుండా తీసుకుపోయారు. కొంతమంది తూటాలు పోసి కటింగ్ అని చెప్పారు, కటింగ్ అని చెప్పారు. నా తూటాలు పోసినట్టు కూడా కటింగ్ అని చెప్పి మళ్ళీ తర్వాత మళ్ళీ తీసుకున్నారు, బరాబర్ రేటుకి తీసుకున్నారు.
డబ్బులు కొట్టుకోలేదా?
డబ్బులు కొట్టుకోలే, కొట్టుకో సన్నాలకు
మరి అదే డబ్బులు. మండలం తుంగారం గ్రామం ఎడ సిసి సిసిలో నాలుగు వందల టిక్కీ, లారీకి ఏడు వందల టిక్కీలు ఎత్తుతారు.
చీచి
వాటికి టిక్కీకు ఒక్కంటికి కేజీన్నర కటింగ్ పెట్టి ఒక్కొక్కరిని రైతులందరిని వసూలు చేసి డబ్బులు కట్టి అప్పటికప్పుడు కొట్టమంటే డబ్బులు అప్పటికప్పుడు కొడితేనే మేము కొడతాం, లేకపోతే మేము డబ్బులు బిల్లు కొట్టం అని అన్నారు. అంటే మేము అప్పటికప్పుడే అగత్తంగా డబ్బులు కొట్టినాం. కొట్టినాక అప్పుడు బిల్లు కొట్టారు మూడో రోజుకి.
ఎన్ని ఎన్ని డబ్బులు ఇచ్చినావు నువ్వు?
మేము నేను ఇచ్చింది ఎనిమిది వేల ఒక్క వంద యాభై రూపాయలు ఒక మిల్లుకు కొట్టినా. ఆ నాలుగు వేల మూడు వేల ఆరు వందల ఎనభై రూపాయలు ఒక మిల్లుకు కొట్టిన.
మీ మిల్లు వాళ్ళకి ఎందుకు పెట్టారు పైసలు మీరు?
మరి మిల్లోళ్ళకే కొట్టమని అడిగారు, మేము మిల్లోళ్ళకే సొసైటీ కొట్టమంటేనే మేము కొట్టింది.
మిల్లర్లు సొసైటీ వాళ్ళు కొట్టినాం.
ఇది అదనపు భారమేనా?
మా కాడ ఇంట్లో డబ్బులు లేకపోయినా కూడా అప్పు తెచ్చి కొట్టినాం.
అదనంగా రైతులు
అది
అదనపు భారమేనా ఇది?
బెదిరించి డబ్బులు వసూలు చేస్తున్నారు.
అదనపు భారమే.
ఇది జిల్లా స్థాయి కలెక్టర్ దాకా తీసుకెళ్లాల్సిందిగా
రైతులను బెదిరించి డబ్బులు వసూలు చేస్తున్నారు.
ఈ మీ లేపిస్తేనే లేపియండి, లేకపోతే జిల్లా స్థాయి కలెక్టర్ కాడికి పోయిద్ది అది.
అది
అంటే ఇప్పుడు మీకు డబ్బులు సమానంగా రావని మీరు ఏమైనా ఆధారపడుతున్నారా?
మరి అదా
అది కొట్టాము కదా ఫస్ట్.
సమానంగా వేస్తారని ఆశతో కొట్టారా మీరు?
కొట్టినాం. మరి ఫస్ట్ కొట్టినాక మా డబ్బులు మాకు కొట్టారు.
అంతకుముందు కొట్టలే.
కొట్టలే అంతకుముందు పది రోజులు లోడ్లు ఎత్తిది కూడా పది పదిహేను రోజులు కొట్ట దింపలే, కొట్టలే మాకు డబ్బులు.
లారీ లాభ లారీ లాభ చేశారా?
ఆపు చేసే కొట్టలేదు డబ్బులు.
ఇప్పుడు డబ్బులు కొడితేనే పడతాయి అంటే
మాది తుంగారం గ్రామం, చండ్రుగొండ మండలం, కొత్తగూడెం జిల్లా. మా మేము మా వరి పొలంలో మూడు వందల ఎనభై ఎనిమిది టిక్కీలు ఒడ్లు పండించి తుంగారం సొసైటీ యార్డులో లారీ ఎత్తి పంపించాము. లారీ పోయిన పది రోజులకు కూడా అమౌంట్ పడలేదు. ఏంది అమౌంట్ పడలేదంటే వాళ్ళు మిల్లర్స్ వచ్చేసి ఇరవై మూడు వేలు లోడ్కి వచ్చేసి ఇరవై మూడు వేలు రిటర్న్ కొడితే మీ అమౌంట్ కొడతాము, లేకపోతే కొట్టమని ఈ సొసైటీ యార్డు నడిపే వ్యక్తి చెప్పాడు. అయితే మేము ఆ అమౌంట్ కొట్టాకే మాకు డబ్బులు కొట్టారు. ఇదేందో మీరు స్పందించి కలెక్టర్ గారు మా ముందు దయ ఉంచి
ఏదైనా ఆయనే.
మీరు ఎంత పంపించారు డబ్బులు?
ఏ ఒక లోడుకి వచ్చేసి ఏడు వందల ఆరు టిక్కీలు పెట్టాము, పంపించాము. దానికి ఇరవై మూడు వేలు మొత్తం.
అంటే ఈ యార్డులో పండించే రైతులందరూ కూడా అదే విధంగా డబ్బులు కొడితేనే దింపుకుంటున్నారు వాళ్ళు?
ఆ ముదుగులే మేము పండించింది. ఆ ఈ డబ్బులు కొడితేనే మీకు అమౌంట్ పడతాయి, లేక పడ పడవనేసి చెప్తే మేము ఆ అమౌంట్ కొట్టామండి. మీరే మా యందు దయ ఉంచి మాకు న్యాయం జరిగేలా చూడాలండి. న్యాయం.
ఇది తుంగారం సొసైటీలో ఉన్నాం. ఇక్కడ రైతులు సుమారుగా మొత్తం మీద అయితే వర్షాకాలం సారవ పంటలో ఒక వెయ్యి మంది రైతులు వరి పంట సాగు చేయడం జరిగింది. ఇప్పుడు ఇది యాసంగి పంటలో ఒక రెండు వందల మంది రైతులు యాసంగి పండియటం జరుగుతుంది. ఈ సాగు చేసిన రైతులు సొసైటీని చండ్రుగొండ మండలంలో తుంగారం పంచాయతీలో రోడ్డు ఎమ్మటి ఓపెన్ చేశారు. ఇక్కడ సొసైటీ అంటే గవర్నమెంట్ యార్డ్. ఇది యార్డ్లో గవర్నమెంట్ నామ్స్ ప్రకారంగా వాళ్ళు ఇచ్చింది ఏదైతే నామ్స్ పెట్టి రైతుని కండిషన్లో పెట్టి ఈ ధాన్యం ఇంత ఎండబోసి పదిహేడు పద్దెనిమిది శాతం వచ్చినప్పుడు మేము కొనుగోలు చేస్తాము, తేమ శాతం సరిపడా గవర్నమెంట్ ఇచ్చిన నామ్స్ ప్రకారమే రైతు తయారు చేసి తూర్పాలు పోసి గవర్నమెంట్ ఆదేశాలకి కట్టుబడి ఈ రైతు ధాన్యాన్ని తయారు చేసి వన్నె తెచ్చి వాళ్ళకి సంచులు ఇస్తే వాళ్ళ బ్యాగులలోకి రైతు షిఫ్ట్ చేసి చక్కదనాల సరుకుని రవాణా చేయటానికి రైతు సిద్ధం చేసిన సరుకుని ఈ రోజున ఈ సొసైటీలో ధాన్యాన్ని సొసైటీ యాజమాన్యం మిల్లర్సు ధాన్యాన్ని తీసుకొని పోయి కింటాకి ఐదు కిలోలు కటింగ్ పెట్టి చెప్పకుండా కటింగ్ పెట్టి ఒక లోడుకు వచ్చేసి ఇరవై ఐదు వేల రూపాయలు నిలబెట్టి వసూలు చేస్తున్న మిల్లర్స్ అనాలా, సొసైటీ యాజమాన్యాన్ని అనాలా? ఇక్కడ తెలుసుకోవాల్సింది ఈ అగ్రికల్చర్ ఆఫీసర్లు ఏవో గారు కానీ, ఎంఆర్ఓ కానీ, జిల్లా కలెక్టర్ కానీ సొసైటీ యాజమాన్యానికి తెలియదా ఈ మోసం? ఈ రైతుల్ని ఈ బాధలు ఏంటని రైతులు ప్రశ్నిస్తున్నారు. రైతుల కాడి నుంచి అదనపు డబ్బులు తిరిగి పొందితేనే మీ అకౌంట్లో డబ్బులు పడతాయని చెప్పేసి ఒక లోడుకి ఇరవై ఐదు వేల రూపాయలు అంటే ఇరవై ఐదు వేల రూపాయలు ఒక లోడుకు వసూలు చేస్తున్నారంటే మిల్లర్స్ సొసైటీ వాళ్ళు రైతుల్ని భయపెట్టించి మీరు ఈ ఇరవై ఐదు వేలు కొడితేనే మీకు బిల్లు ఇస్తాం, అప్పుడే మీకు సొసైటీలో డబ్బులు మీ అకౌంట్లోకి పడతాయని చెప్పేసి ఈ ఎత్తిన ప్రతి లోడు మీద రైతు బరువు పడుతుంది. కాటా ఖర్చు రైతుది, పురికోత ఖర్చు రైతుది, తూర్పాల ఖర్చు రైతుది. ఇక్కడ తాగే మంచినీళ్ళతో సహా కూడా తన కష్టంతో తాగుతుండే ఇక్కడ రైతు. కానీ అదనపు భారం రైతు తన రక్తం చుక్కలతోటి తీసుకొచ్చిన ధాన్యాన్ని మీద కూడా, రైతు ధాన్యాన్ని కూడా ఇట్లా అడ్డంగా దోచుకొని తింటున్న మిల్లర్స్ అనాలా, సొసైటీ యాజమాన్యాన్ని అనాలా, ఇక రైతు తేల్చుకోని పరిస్థితులలో ఎవరికి చెప్పుకోవాలా ఈ బాధలు అని చెప్పేసి రైతాంగానికి తెలియజేశారు. దీన్ని ఖచ్చితంగా గుర్తించకపోతే దీన్ని భారీ ఎత్తున మేము పోరాటానికి సిద్ధంగా ఉన్నాం. ఏదైతే ఈ లోడుకి ఇరవై ఐదు వేల రూపాయలు కొట్టించుకున్నారో తిరిగి రైతులకు గిట్ట ఇవ్వకపోతే ఇది చాలా భారీ ఎత్తున ఆందోళన చేస్తాము. ఇక్కడున్న ఎమ్మెల్యే గారు కూడా దీన్ని చూడాలి, రైతులకు ఏం జరుగుతుందో వాళ్ళు కూడా దీన్ని స్పందించాలి.